Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి చందమామ గులాబ్ జామున్ అండి. పేరు కొత్తగా ఉందనుకుంటున్నారా? టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ స్వీట్ కోసం అయితే మైదా కానీ పంచదార కానీ నెయ్యి కానీ ఇవేవీ లేకుండా ఓన్లీ గోధుమ పిండితో ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీరు స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. నేనైతే మైదా తీసుకోవట్లేదండి, గోధుమ పిండితో మాత్రమే చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ లేదా బేకింగ్ సోడా ఏదైనా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసి వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. ఇలా వేడి ఆయిల్ని వేసుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి కలిపేసుకోండి. కొంచెం ఆయిల్ అనేది హీట్ తగ్గిన తర్వాత ఇప్పుడు పిండిని అయితే ఇలా బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనకి ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వాటర్ని కొంచెం కొంచెంగా వేస్తూ మనం చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెను తీసుకొని ఇందులోనే హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు వరకు బెల్లం సరిపోతుంది. అలాగే త్రీ బై ఫోర్త్ కప్పు వరకు అయితే వాటర్ని వేసేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం బెల్లాన్ని కరిగించుకోవాలండి. పాకం రానవసరం లేదు, బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగించుకోవాలండి. మీరు ఇలా కరిగిన తర్వాత ఒకసారి స్టెయినర్తో వడగట్టుకోండి, ఏదైనా డస్ట్ పార్టికల్ ఉంటే, లేదంటే అలానే వదిలేయండి. నేనైతే ఇలానే వదిలేస్తున్నాను, ఇందులో ఏం డస్ట్ పార్టికల్ లేవు కాబట్టి ఇలా బెల్లాన్ని కరిగించి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి పిండి అయితే నానిపోయి ఉంటుంది కదా, ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇలా చపాతీలాగా చేసేసుకోండి. ఇప్పుడు నేను ఇలా గ్లాస్తో మూన్ షేప్లో వచ్చేలాగా కట్ చేసుకుంటున్నాను. మీరు ఏదైనా బాటిల్ క్యాప్తో మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజ్ క్యాప్తో ఇలా కట్ చేసి మూన్ షేప్లో అయితే కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది మనకి మూన్ షేప్లో అయితే. మనం ఇలా మిగతా పిండిని కూడా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇలా మిగతావి కూడా మూన్ షేప్లోకి కట్ చేసేసుకోండి. ఇలాగే మనం అన్నిటిని చందమామ షేప్లో అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మూన్ షేప్లో ఉన్న గులాబ్ జామ్ని వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి పైకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇవి పైకి తేలేంత వరకు మనం కదపకుండా ఉండాలండి. ఇలా వన్స్ ఇవి పైకి తేలిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మీరు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే పిండి లోపల వరకు వేగుతుంది. మనం తీసుకుంది గోధుమ పిండి కాబట్టి ఇవి తొందరగా వేగవండి, లోపల పిండి పిండిగా ఉంటుంది. మీరు స్లోగా లో ఫ్లేమ్లోనే ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అన్నిటినీ మనం బెల్లం సిరప్లోకి వేసేసుకోవాలండి. మనం బెల్లం సిరప్ అనేది చల్లారనివ్వద్దు. ఇలా స్టవ్ పై పెట్టేసే ఈ ఫ్రై చేసి పెట్టుకున్న చందమామలను వేసేసుకోవాలండి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు మనం కుక్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి ఈ బెల్లం సిరప్ అనేది ఈ చందమామ గులాబ్ జాములోకి లోపల వరకు పీల్చుకుంటుందండి. లేదంటే పైన మనకి కొంచెం జ్యూసీగా ఉంటుంది కానీ లోపల పిండి పిండిగా ఉంటుంది. మిగతావి కూడా ఇలాగే బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, నేను లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. అప్పుడే మంచి కలర్లోకి వస్తాయి, లోపల బాగా వేగుతాయి. చూడండి, ఇవైతే బాగా పీల్చుకున్నాయి మనకి బెల్లం సిరప్ అనేది. ఇలా పీల్చుకున్న తర్వాత మనం పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం రెండో వైపు ఫ్రై చేసుకుంటున్న వాటిని కూడా వేసేయండి. ఇవి వేడిగా ఉన్నప్పుడు వేస్తే మనకి బెల్లం సిరప్ అనేది తొందరగా పీల్చుకుంటాయి. ఇలా వేసిన తర్వాత కూడా మనం ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి సిరప్ అంతా వీటికి పట్టేసి జ్యూసీగా ఉంటుందండి. మనకి స్వీట్ అనేది చాలా బాగుంటుంది. మీకు స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి. బయట ఏం కొనాల్సిన అవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా చక్కగా చేసుకోవచ్చు. ఎవరికైనా నచ్చేస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కూడా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.